కథ చీకటి మరక. రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. పఠనం గౌరీమణి. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. చీకటి మరక. ఈ కథ ప్రచురణ పదిహేడు ఎనిమిది రెండు వేల ఐదు సర్కార్ ఎక్స్ప్రెస్. మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కి లేనిపోని నిందలు భర్తపై రుద్ది చెరసాల్లో పెట్టిస్తున్న ఈ రోజుల్లో నువ్వేంటి ఇలా తయారయ్యావు అంది డాక్టర్ వాసంతి. అలాంటి సన్నివేశాలు అందరికీ వర్తించాలనేముంది? అందరి జాతకాలు, మనస్తత్వాలు, జీవితాలు ఒకేలా ఉండవు కదా. భార్యాభర్తలిద్దరూ సుఖంగా ఉండాలంటే స్నేహితుల్లా ఉండాలి. ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకోవాలి అంటారు. కానీ చాలా సంసారాలు పులి మేక వేటలు. మగవాళ్లేమో భార్యను అదుపులో పెట్టకపోతే చేజారిపోతుందనుకుంటారు. ఆడవాళ్లేమో భర్తకు కాపలా కాయకపోతే మరో ఆడదాని వలలోకో మందు గ్లాసులోకో చేరిపోతాడని అనుమానపడతారు అని నిరాశగా కళ్లల్లో సుడులు తిరిగే నీళ్లను దాచేస్తూ అంది రజని. వాసంతి రజనీని పరీక్షించి, ఏముంది పాత కథే. మీ ఆయనకున్న సుఖరోగం నీకు అంటుకుంది. అతనికి దూరంగా ఉండమంటే వినవు. సుఖించేది అతను, దుఃఖించేది నువ్వు. ఇప్పుడే కదా అన్నావు ఆడవాళ్లు మగవాళ్లకు కాపలా కాస్తారని. ఆ పని నువ్వెందుకు చేయలేదు? అయినా భర్తను ఆ మాత్రం కొంగును కట్టుకుని నీ చెప్పు చేతల్లో పెట్టుకోలేవా రజనీ అంది వాసంతి. అతని చెప్పు కింద నేనుంటున్నాను. అందుకే అతని చేతల్లోకి రావడం లేదు. అయినా ఆ మధ్య ఆ ప్రయత్నమూ చేశాను. ఆయన బరువు తొంభై కిలోలు. కొంగును కట్టుకుంటే చీర చిరిగిపోయింది. నా మెడ విరిగిపోయింది. అయినా బాధలకు అలవాటు పడిన వారికి బాధ అంతగా బాధించదు. చీమ తపస్సు చేసి నేను కుట్టగానే చనిపోవాలి అని అతి తెలివి తక్కువ కోరిక కోరినట్లు నేను కూడా పూర్వజన్మలో దెబ్బలు తినాలి అని కోరుకునుండుంటాను. ఆ దెబ్బలు అతనికి కాక చీమ చావులాగా నాకే తగులుతాయని నేను అనుకోలేదు నవ్వుతూ అంది రజని. ఇన్ని బాధల్లో కూడా నువ్వు నవ్వుతున్నందుకు నిన్ను అభినందించాలి, ఆనందించాలి వాసంతి అంది. ఇది ఓ సినిమా డైలాగ్. విని నేర్చుకున్నాన్లే. సుఖాల్లో ఉన్నప్పుడు అందరూ నవ్వుతారట. కష్టాల్లో ఉన్నప్పుడు నవ్వినవారే గొప్పవారట అంది. నువ్వు ధనంలోనూ గొప్పింట్లో పుట్టావు. గుణంలోనూ గొప్పదానివనిపించుకున్నావు. నీది దొడ్డ మనసు. కాని సహనానికి కూడా ఓ హద్దుంటుంది. అది దాటకపోతే కష్టాలు అసలు రద్దు కావు. నీ ఓర్పుని మీ ఆయన నీ చేతకానితనం అనుకుంటున్నాడు. నువ్వు తనను విడిచి వెళ్ళలేవన్న ధీమా అతనితో తప్పుడు పనులు చేయిస్తుంది. నీది నువ్వనుకున్నట్లు మంచితనం కాదు. అతని పంచనే ఉండాలి, అతని పంచనే చావాలి అనే తిరుగులేని మంకుతనం. సరేలే, నీకు నీకోసం పేషెంట్లు వెయిట్ చేస్తున్నారు. ముందు నాకు మందులు రాసి పంపించేయి. నీకు ఇంజెక్షన్ కూడా చెయ్యాలి. అవి నొప్పిగా ఉంటాయి మరి. మరీ మీ ఆయన నీ శరీరం మీద సిగరెట్లతో కాల్చినంత కాదులే బాధగా అంది వాసంతి. ఆ సంగతులు నేనే మర్చిపోతున్నాను కదా వాసంతి. పుండు మానిపోయేసరికి నా మనసు ఆ బాధ నుండి విముక్తి పొందుతుంది. ఏదైనా ఈ రోజున్న బాధ మరుసటి రోజు ఉండదు. అందుకే కదా పెద్దలు ఈవేళ చనిపోతే రేపటికి రెండు అన్నారు. అంటే ఆ రెండే పన్నెండు, ఇరవై రెండు అలా అలా అయిపోయి బాధ తగ్గుతుంది. దీనికి నువ్వేం సమాధానం చెప్తావో నాకు తెలుసు. అది శవం ఒక్కసారే కాలుతుంది. కానీ నీ శరీరం అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఊపిరుండగానే కాలుతుంది అని అంటావు. తలరాతను ఎవరు మార్చగలరు? పూర్వజన్మలో మా ఆయన కాటి కాపరేమో, ఆ వాసనలు పోలేదు. ఆ ఉద్యోగం ఇప్పుడు దొరకలేదు. అతనికి కాల్చడానికి ఏదో శరీరం కావాలి. బ్రతికున్నదైతేనే, చనిపోయినదైతేనే. అది సరే, నేను అస్తమానం నీ దగ్గరకొచ్చి నిన్ను విసిగించడం లేదు కదా? నువ్వు నా దగ్గరికి పేషెంటులా కాక స్నేహితురాలుగా వచ్చి ఉంటే ఎంతో సంతోషించేదాన్ని. నీ భర్త వేసేది వెన్నెలాంటి శరీరంపై వేడి చురక, వెన్నెలలాంటి నీ జీవితంపై చీకటి మరక. నువ్వలా మాట్లాడితే నేను వేరే డాక్టర్ని చూసుకుంటాను. నువ్వు చచ్చినా చూసుకోవు, నాకు తెలుసు. మీ ఆయన పెట్టే బాధలు మీ అమ్మా నాన్నలకే తెలియనియ్యవు. నన్ను ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకున్నావు. నువ్వు ఏదో డాక్టర్ దగ్గరికి వెడతానంటే నేను నమ్మను. పైగా నువ్వు నా దగ్గరికే ఎందుకు వస్తున్నావో తెలుసు. వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి నువ్వు ఫీజు ఇవ్వడానికి మీ ఆయన నీకు డబ్బివ్వడు. ఆ మధ్య మీ ఆయన నిన్ను కొట్టి తోసేస్తే నీ చేతికి ఫ్రాక్చర్ అయినప్పుడు హాస్పిటల్ బిల్లు మీ అమ్మగారే కట్టారు మరి. ఆవిడ దగ్గర డబ్బు తీసుకోవడానికి నువ్వు ఇష్టపడడం లేదు. వాళ్ళు ఇవ్వడం మొదలు పెడితే మీ ఆయన ఆ డబ్బు అనే నూతిలో చేదవేసి తోడేస్తాడని, చేదు అనుభవాలు ఇంకా మిగిల్చి తోడేలులా ప్రవర్తిస్తాడని నీ భయం అని నాకు తెలుసు రజని అంది వాసంతి. ఈ బాధ నాతోనే పోవాలి. అది క్యాన్సర్గా నాతోనే పోవాలి. ఎయిడ్స్ అంటువ్యాధిలా అందరికీ అంటుకోకూడదు రజని అంది. నువ్వలా అంటున్నావు గానీ నా దగ్గరకు ఏ బర్నింగ్ కేసొచ్చినా అది నువ్వే అయి ఉంటావేమోనని ఎంతో భయపడతాను. రజని, అస్తమానం నేను చెప్పిందే చెప్తున్నానని అనుకోకు. నువ్వు ఎందుకు విడాకులు తీసుకోవు? పిల్లలు కూడా లేరు నీకు. నా మాట విని ఒక్కసారి బాగా ఆలోచించు. నేను ఆయనకి విడాకులిస్తే వెంటనే ఎక్కువ కట్నంతో మరో పెళ్లి చేసేసుకుంటారు. అందుకు ఎందరో తల్లిదండ్రులు తమ పిల్లల్నివ్వడానికి అతని ప్రవర్తన గురించి ఆలోచించకుండా సిద్ధపడిపోతారు.
నాలా మరో ఆడది బలి కాకూడదని నేను ఓర్చుకుంటున్నాను. అతను మారతాడని ఎదురుచూస్తున్నాను అంది. నీ తత్వం సర్వేజనా సుఖినోభవంతు, సదా బాధపడడం మాత్రం నీ వంతు అనుకుంది వాసంతి మనసులో. ఈ కథ ప్రచురణ పదిహేడు ఎనిమిది రెండు వేల ఐదు సర్కార్ ఎక్స్ప్రెస్. ఇలాంటి చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.